సుబ్బమ్మ ట్రస్ట్ అని పెట్టి ఫెమినిస్ట్. ఇప్పుడు వాళ్ళగా వీళ్ళందరూ ఫెమినిస్టులు. తొంభై ఏళ్ళు.
నా పేరు ఎన్బి మూర్తి, మానవ వికాస వేదిక విశాఖ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ప్రముఖ హేతువాది, తొలితరం నాటి అభ్యుదయ స్త్రీవాది మల్లా సుబ్బమ్మ గారి సంస్మరణ కార్యక్రమం చేస్తున్నాం. ఆవిడ గురించి చెప్పాలంటే చాలా ఉన్నవి. ఆమె దాదాపు రెండు వేల వరకు కులాంతర వివాహాలు చేయించారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభై రెండులో సారా వ్యతిరేక ఉద్యమంలో కూడా ఆవిడ ప్రముఖమైన పాత్ర వహించారు. ఆవిడ స్త్రీల అభ్యుదయం కోసం జీవితాంతం పోరాడారు. ఆవిడ ఆవిడకి ఎన్టీ రామారావు గారు పరి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా ఆవిడకి అనేక పురస్కారాలు జరిగాయి. దుర్గాబాయి దేశ్ముఖ్ అవార్డు, ఇంకా అలాగా చాలా అవార్డులు కూడా ఆవిడకి వచ్చాయి. ఆమె గుంటూరు జిల్లా వాసి. ఆవిడ పదకొండవ ఏట పన్నెండవ వివాహం జరిగింది. అయితే ఆవిడ భర్త మల్లాది వెంకటరామమూర్తి గారు ప్రముఖ అడ్వకేట్ అయిన హైకోర్టులోని, ఆయన కూడాని గొప్ప సంఘ సేవకుడే. అలాగే ఆవిడ తన యావదాస్తిని కూడా సుబ్బమ్మ ట్రస్ట్ పేరు మీద అనేక సంస్థలకు ఇచ్చింది. మానవ వికాస వేదిక హైదరాబాద్లో కూడా ఆవిడ దాదాపు పెద్ద స్థలాన్ని కేటాయించి ఇచ్చారు ఆవిడ. అయితే ఆవిడ తొంభై ఏటన మొన్నే చనిపోయారు, పదిహేనవ తారీఖుని. ఆవిడ చనిపోయిన తర్వాత ఆవిడ యొక్క భౌతిక కాయాన్ని ఉస్మానియా హాస్పిటల్కి బాడీ డొనేట్ చేశారు. Thank you.